ఇప్పుడు ఈ కృష్ణా గోదావరి నదీ జలాల పంపిణీలో ముఖ్యమంత్రి టిఆర్ఎస్ ప్రభుత్వం అసమర్థత వల్ల, చేతగానితనం వల్ల తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరగబోతుందని స్పష్టమైన సూచనలు అవపడుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం జూలై పదిహేనో తారీఖున ఒక నోటిఫికేషన్ ఇచ్చింది, కృష్ణా గోదావరి జలాలు వాళ్ళ ఆధీనంలో తీసుకొని. దాంట్లో ఏముంది? ఎన్నడో మొదలుపెట్టిన ఎస్ఎల్బిసి ప్రాజెక్టు, టనల్ ప్రాజెక్టు, ఎన్నడో మొదలుపెట్టిన ఏఎంఆర్పి, డిండి, నక్కలగండి, పాలమూరు రంగారెడ్డి, మరి కాళేశ్వరం ఒకటి ఎంసీ, ఈ ప్రాజెక్టులన్నీ ఆమోదం లేదు తెలియజేసింది కేంద్ర ప్రభుత్వం. అది ప్రత్యేకంగా దక్షిణ తెలంగాణకి ఈ పాలమూరు రంగారెడ్డి, కల్వకుర్తి బ్యాలెన్స్ వరకు, నెట్టెంపాడు భీమా బ్యాలెన్స్ వరకు, ఎస్ఎల్బిసి, డిండి, నక్కలగండి ఈ ప్రాజెక్టులన్నీ ఆమోదం లేదు అని కేంద్ర ప్రభుత్వం యొక్క నోటిఫికేషన్ లో ఉందంటే మీ ఎంత అసమర్థత, చేతగాంతనము కేసీఆర్ది ఇప్పుడు అర్థమవుతుంది. తప్పనిసరిగా మరి కృష్ణా గోదావరి నదీ జలాల్లో జలాలపైన, ప్రాజెక్టుల పైన మేము ఎంపీస్గా పార్లమెంట్ లో పోరాడతామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు పెగసస్ అని ఒక ఇజ్రాయలీ కంపెనీ యొక్క, ఎన్ఎస్ఓ ఇజ్రాయెల్ కంపెనీ యొక్క పెగసస్ సాఫ్ట్వేర్ ని దేశవ్యాప్తంగా దుమారం లేచింది. భారత ప్రభుత్వం ఇజ్రాయెల్ యొక్క ఎన్ఎస్ఓ కంపెనీ నుంచి పెగసస్ సాఫ్ట్వేర్ కొని ప్రతిపక్ష నాయకులు, ప్రజాస్వామ్యవాదులు, జర్నలిస్టులు ఇటువంటి వారిపై స్పైయింగ్ చేస్తుంది, నిఘా చేస్తుంది, వాళ్ళ సంభాషణ వింటుంది, వాళ్ళ మెసేజ్ చూస్తుంది. ఇది రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం, నైతికంగా వ్యతిరేకం. మరి అక్కడ మోదీ చేస్తుంటే ఇక్కడ కేసీఆర్ కూడా ఇదే పని చేస్తుందని చెప్పి నేను నేరుగా ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఆరోపిస్తున్నాను.